ఒక యువకుడైన తండ్రి తన చిట్టి బాబును ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఆడిస్తున్నాడు. ఇంతలో ఎక్కడి నుండో ఒక కాకి ఎదురింటి పెంకులపై వాలింది. బాబు తండ్రిని, నాన్న అదేమిటి అని అడిగాడు. తండ్రి అది కాకి అని చెప్పాడు. కొడుకు మళ్ళీ అడిగాడు తండ్రిని, నాన్న అదేమిటి? తండ్రి మళ్ళీ చెప్పాడు. నాన్న అదేమిటి? తండ్రిని మళ్ళీ అడిగాడు. అది కాకి అని తండ్రి మళ్ళీ చెప్పాడు. కొడుకు పదే పదే అడగసాగాడు, అదేమిటి అదేమిటి అని. తండ్రి ఓపిగ్గా మళ్ళీ మళ్ళీ అది కాకి అని బదులిస్తూ ఉండేవాడు. కొన్నేళ్లు గడిచాయి. బాబు పెరిగి పెద్దవాడయ్యాడు. తండ్రేమో ముసలివాడయ్యాడు. ఓ రోజు తండ్రి చాప మీద కూర్చొని ఉన్నాడు. ఎవరో అతని కొడుకును చూడడానికి వచ్చినట్లుంది. తండ్రి కొడుకును అడిగాడు, ఎవరు బాబు వచ్చింది? కొడుకు వచ్చినతని పేరు చెప్పాడు. కొంతసేపటికి మరొకరు వచ్చారు. ఎవరు వచ్చారు అని తండ్రి అడిగాడు. విసుగ్గా కొడుకు బదులిచ్చాడు, మీరు ఓ చోట ఊరికనే పడి ఉండకూడదా? ఏ పని పాటు లేదు, కానీ ఎవరు వచ్చారు ఎవరు పోయారు అంటూ దినమంతా ఒకటే ఆరాలు తీస్తూ ఉంటారు. తండ్రిని గట్టిగా తిట్టాడు. వెంటనే తండ్రి గట్టిగా నిట్టూర్చాడు. చేత్తో తల పట్టుకున్నాడు. ఎంతో బాధతో మెల్లమెల్లగా కొడుకుతో ఇలా అన్నాడు, నేను నిన్ను ఓసారి అడిగితే ఇంతగా విరుచుకుపడుతున్నావే, ఇదేమిటి ఇదేమిటి అని నీవు వందలాది సార్లు నన్ను వేధించేవాడివి. నేను నిన్నెప్పుడైనా కసురుకున్నానా? నేను నీకు ఓపిగ్గా బాబు అది కాకి అని చెప్పేవాడినిగా. తల్లిదండ్రులను కసురుకునేవారు మంచివారు కాదు. మిమ్మల్ని పెంచి పెద్ద చేయడంలో మీ అమ్మా నాన్నలు ఎన్ని కష్టాలు పడ్డారో, మిమ్మల్ని ఎంతగా ప్రేమించారు ఒక్కసారి ఆలోచించండి. సహనానికి మించిన సంపద లేదు కదా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. Thank you.